ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడప సమీపంలో ఉన్నటువంటి సీకే దిన్నె మండలంలో పబాపురం గ్రామంలో జరుగుతూ ఉన్నటువంటి రాష్ట్ర మహానాడుకు సంబంధించి దానికి సన్నాహకంగా జిల్లా మహానాడు, నియోజకవర్గ మహానాడు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున నందిగామ నియోజకవర్గ మహానాడు జరుపుకుంటూ ఉన్నాం. రేపు ఇరవై రెండవ తారీఖున జిల్లా ఎన్టీఆర్ జిల్లా మహానాడుని విజయవాడలో గొల్లపూడి గొల్లపూడి అను గుంటుపల్లి మధ్య ఉన్నటువంటి కన్వెన్షన్ సెంటర్లో జరగబోతూ ఉంది.
దిగువ నుంచి ఎన్నికైన నియోజకవర్గ తద్వారా కొన్ని తీర్మానాలు చేసి ఇక్కడ పంపినట్లయితే
ఈ మహానాడులో ప్రధానంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల ప్రస్తావన చేసి ఏ ఏ సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కానీ రాష్ట్ర పార్టీ దృష్టికి కానీ తీసుకెళ్లాలనేది మహానాడు ద్వారా ఒక దశ దిశని నిర్దేశించేటటువంటి సమయం ఇది.
ఆమోదించినటువంటి
ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి, వాటికి పరిష్కారం ఏంటి అనే దానిపైన ఒక ఆలోచన చేయడానికి రాష్ట్రంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర పార్టీ కానీ ఆలోచన చేయడానికి జరుగుతూ ఉన్నటువంటి మహానాడు. నాలుగు మండలాలకు సంబంధించి, టౌన్కు సంబంధించి మొత్తం ముఖ్యమైనటువంటి నాయకులంతా కూడా నూతనంగా ఎన్నికైనటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ అట్లాగే బూత్ కన్వీనర్లు కానీ వీళ్ళంతా కూడా హాజరవుతూ ఉన్నారు. వారి వారి యొక్క అభిప్రాయాలను తీసుకున్న తర్వాత ఒక ఈ సమావేశం చివరిలో ఒక తీర్మానాన్ని చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ఏ ఏ సమస్యలపైన తీర్మానించాలనేది చర్చించుకొని తీర్మానం చేసిన తర్వాత ఆ తీర్మానం యొక్క కాపీని జిల్లా మహానాడుకు పంపించడం, జిల్లా మహానాడులో చేసినటువంటి తీర్మానాలని రాష్ట్ర మహానాడుకి పంపించే విధంగా రాష్ట్ర పార్టీ ఒక ప్రోగ్రాం ఇచ్చింది. కాబట్టి ఈ రోజున ఇక్కడ ఈ మహానాడు జరుపుకుంటా ఉన్నాం. ప్రధానమైనటువంటి సమస్యలు అనేక ఉన్నాయి. ఆ సమస్యలపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ మహానాడులో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలపైన ఒక చర్చ జరిపి తీర్మానాన్ని చేసేటటువంటి కార్యక్రమంగా ఈ మహానాడు జరుగుతాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం నందిగామ పట్టణంలో Tangirala Sowmya గారి ఆధ్వర్యంలో అయితే mini mahanadu కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతుంది. ఈ కార్యక్రమం ఏర్పాట్లు అయితే చూడొచ్చు. సాయంత్రం ఆరు ఆరున్నర అవుతుంది. సో ఇప్పటి నుంచి కార్యక్రమం అయితే మొదలవుతుంది. ఈ కార్యక్రమంలో ఎంపీ శివనాథ్ గారు అయితే పాల్గొంటారు. అలాగే ఇక్కడ లోకల్గా సంబంధించిన నాయకులు అయితే పాల్గొనడానికి ఇప్పటికే వచ్చేసారు. Tangirala Sowmya గారి ఆధ్వర్యంలో అయితే ఇక్కడ జరుగుతున్నాయి mini mahanadu కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అయితే ఇక్కడ జరగడానికి కార్యక్రమాలు తలపెట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా నందిగామ ఇక్కడ నియోజకవర్గంలో అయితే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికే రాజకీయ నాయకులు, ప్రముఖులు అందరూ అయితే హాజరయ్యారు. కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. చూస్తూనే ఉండండి nandigama TV.
పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి.
కంటే కూడా వెనక వర్గాలు రాజ్యాధికారంలో ఇవాళ ఉన్నారంటే ఇది మన రాజధాని అమరావతిని ప్రపంచ పటాల్లో నిలపగలిగినటువంటి ఏకైక సత్తా ఉన్న నాయకుడు ఇవాళ నారా చంద్రబాబు నాయుడు. కాబట్టి మనందరం కూడా చేయి చేయి కలుపుకుంటూ చిన్న చిన్న సమస్యలు ఏమున్నా సరే.
పార్టీ మరి చంద్రబాబు నాయుడు గారి. అంతేగాని మరి గత ప్రభుత్వంలో చూశాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి అధ్యక్షుడు రాష్ట్ర మరి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు ఆయనే, గౌరవ అధ్యక్షుడు ఆయనే, మరి ముప్పై సంవత్సరాలు కూడా అధ్యక్షుడు ఆయనే అందజేస్తున్న మరి గత దుర్మార్గ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కానీ, జగన్మోహన్ రెడ్డి పార్టీలో కానీ, మరి మన తెలుగుదేశం పార్టీ విషయాల్లో కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు మనకున్న ప్రాధాన్యతని ఈ సందర్భంగా మీరు కూడా గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నా.
తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రేపు జరగబోయే జిల్లా మినీ మహానాడులో, జిల్లా మినీ మహానాడు నుండి రాష్ట్ర మహానాడులోకి ఈ తీర్మానాలు తీసుకోబోతా ఉన్నాం.
ప్రభుత్వం ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై పన్నంగా పెట్టి పోరాడినటువంటి బ్రాహ్మణ యువకులు ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా ఆ రోజు వరకు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ ప్రధానమంత్రి కానీ ఎవరు కూడా బ్రాహ్మణులకు ఒక రూపాయి ఆర్థిక సహాయం విద్యావంతులు కాదు కానీ నిరుద్యోగులు కానీ ఎవరికి సహాయం చేసినటువంటి పాపాలు పోవాలి. పద్నాలుగులో వస్తున్న మీకోసం పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా వేమూరు నియోజకవర్గం సూర్యపల్లి గ్రామంలో బ్రాహ్మణ నాయకులు వేమూరి ఆనంద సూర్య గారు, టివి శ్రీరామూర్తి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం గెలిస్తే రెండు వేల పద్నాలుగు ఈ విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో బ్రాహ్మణులకు ఐదు వందల కోట్ల రూపాయలతో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని కుల కార్పొరేషన్ గా మొట్టమొదటి కార్పొరేషన్ ని దమ్ముగా ధైర్యంగా ఒక కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పినటువంటి ధీరుడు బ్రాహ్మణ హితైషి నారా చంద్రబాబు నాయుడు గారు.
వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
చైర్మన్ గారు kota veerababu గారికి, అదేవిధంగా నందిగామ ఉత్తరగా ఇచ్చేసినటువంటి బోసు గారికి, బొత్సల బోసు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న అధినేత మహారాజులందరికీ.
తీసుకెళ్ళి పట్టణ జయప్రదం సభ జయప్రదం చేయమని కోరుతున్నాను.
ఈరోజు వసూలు ప్రదర్శన మన నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత అవినీతికి పాల్పడ్డారో, ఎన్ని అరాచకాలు సృష్టించారో మీకు తెలియని విషయం కాదు. అలాంటి దుష్టులు దుష్టుల మీద ఫైర్ బ్రాండ్ గా మన ఎమ్మెల్యే గారు పోరాటం చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి ఇప్పటి వరకు ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పథకాలు తేగలిగిన మన డైనామిక్ లీడర్ సౌమ్య గారు. ఒక మాట చెప్పాలంటే ఈ రోజు సౌమ్య గారు వచ్చిన తర్వాత మాకు వంద పడకల హాస్పిటల్ కూడా శాంక్షన్ చేసి అన్ని అనుమతులు తీసుకురాగలిగారు. అంటే ఆ అభివృద్ధి మీద ఎంత కాన్సన్ట్రేషన్ పెడుతుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ నియోజకవర్గం నుంచి అత్యధిక నాయకులు, కార్యకర్తలు ఈ మినీ మహానాడుకి పులివెందుల పిల్లి జగన్మోహన్ రెడ్డి మన సత్తా ఏంటో చూపించగలిగారు. కాబట్టి మనమందరం అత్యధికంగా ఆ మినీ మహానాడుకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా రెడీ అయ్యి మన నియోజకవర్గ సత్తా ఏంటో చాటుదామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
పక్కా గృహ నిర్మాణం చేపట్టిన, పేదవారికి పెన్షన్ ఇచ్చిన రోజున ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చినా కూడా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే ఆ కార్యక్రమాలు చేపట్టిందనేటువంటి విషయాన్ని మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. అదేవిధంగా ఈ రోజున పెన్షన్ ఓ నాలుగు వేల రూపాయలు, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేసిన, అట్లాగే వికలాంగుల యొక్క పెన్షన్ ఆరు వేల రూపాయలు చేసిన, ఇవాళ ఉచిత ఇసుకని ఇస్తా. జోహార్ అమరవీరులకు. Thank you.
మనందరినీ ఇబ్బంది పాలు చేసినటువంటి ఆ స్థితిలో కూడా మనందరం కూడా ఎదుర్కోగలిగాం. ఇక భవిష్యత్తులో మనకి ఏ డోకా కూడా లేదు. దాన్ని ఎదుర్కొన్నాము అని అంటే ఇక ఎవరు కూడా మనకి చేయగలిగినటువంటిది ఏమీ లేదు. రేపు మళ్ళీ అలాంటి వ్యక్తి రాకుండా మనందరం కూడా అప్రమత్తమై చూడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా.
ఇప్పటికి అభివృద్ధి మొదలైంది. ఏదైతే విధ్వంసం జరిగిందో అక్కడి నుంచి మళ్ళీ పునర్నిర్మాణం మొదలైంది. ఈ పునర్నిర్మాణం మరి నిరంతరంగా పూర్తిగా కొనసాగాలి. ఏదైతే రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల నలభై ఏడు టార్గెట్ పెట్టుకొని మనం వెళ్తా ఉన్నామో ఆ అభివృద్ధి దిశగా ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేసేటటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి సంకల్పాన్ని పూర్తి స్థాయిలో మనందరం కూడా బలపరిచి తీసుకునే విధంగా మనందరం ఆచరించాల్సినటువంటి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క భవిష్యత్, మన పిల్లల యొక్క భవిష్యత్ జీవితాలు బాగుపడతాయని నేను మీకు గుర్తు చేస్తూ, మరి రేపు జరగబోయేటటువంటి మహానాడిని విజయవంతం చేయాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎప్పుడైనా సరే మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మన మహానాడు యొక్క ఉద్దేశం ఏమి అని అంటే, మనందరం కూడా ఇక్కడ చర్చించుకుంటాం. ఏదైతే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో రాబోయే నాలుగు సంవత్సరాల కాలం గడవాలి. ఇరవై తొమ్మిదిలో కూడా ఎన్నికల్లో మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. మనం అనుకున్నటువంటి సంకల్పం ఏదైతే ఇరవై తొమ్మిది భారతదేశంలోనే ఈ రాష్ట్రం పూర్తిగా మిగిలినటువంటి రాష్ట్రాల
ప్రారంభమైన ఈ తెలుగుదేశం పార్టీ పేద ప్రజల సంక్షేమం కోసం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా చేశారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. మీకు గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం అధికారంలోకి రాగానే రెండు రూపాయలకే కిలో బియ్యం, మధ్యాహ్న భోజన పథకం, ఆస్తిలో ఆడవారికి సమాన హక్కు, ఇటువంటి ఎన్నో చారిత్ర ఒకటి కాదు రెండు కాదు ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్న పార్టీ. అటువంటి పార్టీ రాష్ట్రాల్లో మనం ఆ రోజు చేసిన సంక్షేమ పథకాలను ఇవాళ ఫాలో అవుతున్నారంటే మనం వాళ్ళకన్నా ఎంత ముందున్నామో మనం అర్థం చేసుకోవచ్చు. అది అది మన రామారావు గారి కళ.